మనం చెక్కు పైన ఉన్న చెక్క అంతా శుభ్రంగా ఇలా వాష్ చేసుకుని ఇలా తీసేసుకోవాలి. చెక్కు కూడా మనం పడేయాల్సిన అవసరం లేదండి. దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకుని మనం మొక్కల్లో అయినా వేసేసుకోవచ్చు. ప్లాంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదు అంటే అది ఆవుకు కూడా పెట్టచ్చండి. ఎందుకంటే మనం ఫుల్గా వాష్ చేసి బాగా చెక్కు తీసుకుంటున్నాం కదా, అదైనా ఆవుకు పెట్టచ్చు. నేను మేము ఏది పడేము, ఎందుకంటే మన డస్ట్బిన్లో పడేసిన దానికన్నా మనం ఇలా ఆవుకు కానీ మనం మొక్కల్లో వేసుకుంటే దాని విటమిన్స్ అది కూడా అందుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నిన్నటి దాంతోనే నేను దీంట్లో మనం గ్రేట్ చేసేసుకుంటున్నాను. ఇంకా చేయి నొప్పి అయితే తగ్గలేదండి, కొంచెం గోరు దగ్గర ఇంకా నొప్పి పెడుతుంది. అయినా సరే నాకు ఈరోజు తప్పలేదు. మా చిన్నోడైతే హెల్ప్ చేస్తాను అన్నాడు. మమ్మీ నువ్వు తీయగలిగింది తీయి, నేను చేస్తాను అన్నాడు. అందుకనైతే నేను ఫస్ట్ ట్రై చేస్తాను నాన్న, నేను తీయలేకపోతే అప్పుడు నీకు ఇస్తానని చెప్పాను. ముందైతే అన్నీ ఇలా ఒక్కొక్కటి ఇలా చేసేసుకుంటున్నానండి. ఇంకా నాకు కొంచెం సన్నదాంతో బాగా వచ్చిందని అనిపించిందండి లావు దానికన్నా. అంటే అక్కడ డిఫరెన్స్ మీకు తెలిసిపో.